ఇప్పటికే మొబైల్ అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. మొబైల్ లేని మనిషి లేడు. అయితే ఇప్పుడు ఇలాంటి మొబైల్ రంగంలోకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎంట్రీ ఇవ్వబోతున్నారట. త్వరలో ట్రంప్ మొబైల్ రాబోతుందట. ట్రంప్ మొబైల్ ఫోన్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మొబైల్ ఫోన్ మార్కెట్లోకి అడుగు పెట్టబోతోంది. ఆయన సొంత సంస్థ ట్రంప్ ఆర్గనైజేషన్ ట్రంప్ మొబైల్ పేరిట స్మార్ట్ ఫోన్ ఆవిష్కరించింది. టీ వన్ పేరుతో గోల్డెన్ కలర్ ఫోన్ను ఆగస్టులో మార్కెట్లోకి తీసుకురాబోతున్నారు. దీని ఖరీదు నాలుగు వందల తొంభై తొమ్మిది డాలర్లంట. అమెరికాలో ఏటా ఆరు కోట్ల మొబైల్ ఫోన్లు అమ్ముడుపోతున్న ఉత్పత్తి మాత్రం బయట దేశాల్లోనే జరుగుతుంది. అయితే ట్రంప్ ఫోన్లు మాత్రం పూర్తి స్థాయిలో అమెరికాలోనే తయారవుతాయి. ట్రంప్ ఫోను నెలవారీ ప్లాన్లలో నలభై ఏడు డాలర్లకే డాలర్లకే హై స్పీడ్తో ట్వంటీ జీబీ డేటా, అలాగే అన్లిమిటెడ్ కాల్స్, అలాగే మెసేజ్లు పంపే అవకాశం ఇస్తున్నారట. అయితే ఇది కేవలం అమెరికాలో మాత్రమే ఉపయోగిస్తారేమో, లేదంటే ప్రపంచవ్యాప్తంగా వస్తాయి. ఏది ఏమైనా ట్రంప్ ఫోన్లు ఇక నుంచి టీ వన్ పేరుతో రాబోతున్నాయి. టీ వన్ మొబైల్ ఫోన్లు ఇక అవి ఎలా ఉంటాయి ఏంటనేది చూడాలి.